ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఏడో వచనం నుండి పదమూడో వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. ఈ వచనములలో ఫిలదెల్ఫియా ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘమునకు సందేశము రాయబడి ఉంది. ఇక్కడ ఏడు పట్టణములలో ఫిలదెల్ఫియా అనబడినది చిన్నది. అనగా క్రీస్తు పూర్వం నూట యాభై తొమ్మిది నుండి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాలంలో వెలుగు చూచిన పట్టణం ఇది. గ్రీకు భాష, సంస్కృతి వ్యాపింపచేయుటకు ఈ పట్టణము కట్టబడింది. అందువలన క్రీస్తు శకం పంతొమ్మిది కల్లా లూదియ, పెర్గము వారు వారి భాషను మరిచిపోయి గ్రీకును అలవరుచుకున్నారు. కొన్ని శతాబ్దముల పాటు ఈ పట్టణము స్వాతంత్ర్యము గల గ్రీకు క్రైస్తవ పట్టణముగా కొనసాగింది. ఇప్పటికీ అక్కడ క్రైస్తవ బిషప్ ఉన్నాడు. సుమారు వెయ్యి మంది క్రైస్తవులు కూడా ఉన్నారు. ఇది జీవించుచున్న సంఘమునకు నిదర్శనము. అయితే ప్రియులారా, దావీదు తాళపు చెవి గలవాడు, ఎవడునూ వేయలేకుండా తీయువాడను, ఎవడునూ తీయలేకుండా వేయువాడనైన వాడు, అనగా అధికారం గలవాడు. తాళపు చెవి అధికారమునకు సూచన.
పరిశుద్ధుడు, సత్యస్వరూపి, పరిశుద్ధత, సత్యము, అధికారము గల క్రీస్తు చెప్పు సంగతులు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు బిరుదులు, ఆధిక్యతలుగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే క్రీస్తు ఫిలదెల్ఫియా సంఘమును అభినందిస్తున్నాడు. దానికి ద్వారము తెరిచి ఉంచానని వివరించుచున్నాడు. సంఘం యొక్క క్రియలను క్రీస్తు ఎరిగి ఉన్నాడు. క్రైస్తవ సంఘము వ్యక్తిగత జీవితమును క్రీస్తు కనిపెట్టి చూచువాడు. నీ క్రియలను నేనెరుగుదును, నీ శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని ఉన్నావు. ఫిలదెల్ఫియాలో దేవుని వాక్యమును గైకొన్న సంఘము. నీ నామమును ఎరుగననలేదు, బలహీనమైన సంఘమైనను శ్రమలలో హింసలలో క్రీస్తు నామమును ఒప్పుకొని జీవించిన సంఘము, క్రీస్తు నామమును మహిమపరిచిన సంఘము. అందువలన దాని ఎదుట తలుపు తీసి ఉంచెదనని ప్రభువు సెలవిస్తున్నాడు. ఈ తలుపు బహుశా సువార్త ప్రచార అవకాశము కావచ్చు. మెస్సయ్య సమాజము కొరకు, నూతన సమాజము కొరకు తెరవబడిన ద్వారమై ఉండవచ్చు. ప్రార్థనా ద్వారము తెరవబడి ఉన్నదని కూడా తలంచవచ్చు. అయితే ప్రియులారా, ఈ ఫిలదెల్ఫియా వాగ్దానమునకు వారసులుగా గుర్తించబడ్డారు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారు వచ్చి నీ పాదముల ఎదుట నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని చెప్పునట్లు చేసేదనని వాగ్దానం చేయుచున్నాడు. క్రైస్తవులను అవమానపరిచిన వారు, నిందలు మోపిన వారు, హింసించిన వారిని క్రీస్తు వారి పాదములపైన పడవేస్తాడు. యూదులు తమకున్న ఆధిక్యతను కోల్పోయారు. అది విశ్వాసులైన క్రైస్తవులకు క్రీస్తు అందించబోతున్న అద్భుతమైన వాగ్దానం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనక లోకమంతటిపైకి రానున్న శోధన కాలంలో నేనును నిన్ను కాపాడుదును. క్రీస్తు ఎడల నిజాయితీ గల క్రైస్తవుల ఎడల క్రీస్తు కూడా నిజాయితీ కలిగి ఉంటాడు. ఆయన ఆజ్ఞలను గైకొనిన వారిని తప్పక ఆయన కాపాడుతాడు, తగిన ప్రతిఫలము ఇస్తాడు.
క్రీస్తు మన ఎడల కలిగి ఉన్న ఓర్పును మనము ఆయన ఎడల ఆయన కొరకు కలిగి ఉండాలి. క్రీస్తు చూపిన ఓర్పు క్రైస్తవులకు మాదిరి కావాలి. ఎవడును నీ కిరీటమును అపహరించకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. క్రైస్తవ విశ్వాసి కొరకు కిరీటము దాచబడి ఉంది. నీతి కిరీటము, జీవ కిరీటము, వాడబారని కిరీటము. అట్టి కిరీటము నిత్య రాజ్యము. దానిని ఎవరు అపహరించకుండునట్లు మన విశ్వాసాన్ని జాగ్రత్తగా పట్టుకుని ఉండాలి. ఏశావు వలె పోగొట్టుకొనరాదు. మన విశ్వాసమును ప్రభువు రాకడ వరకు గట్టిగా చేపట్టగలిగి ఉంటే ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు. కనుక ఆయన నిలిచి ఉన్న వారికి కిరీటమును అనుగ్రహిస్తాడు. అనగా అధికారమును, పరలోక రాజ్యములో దేవుని కుమారులుగా కుమార్తెలుగా ఆధిక్యతను అనుగ్రహిస్తాడు. జయించు వారిని దేవుని ఆలయములో స్తంభముగా చేయబడును. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికిని వెలుపటికి పోడు. ప్రియ సోదరి సోదరులారా, జయించిన విశ్వాసి దేవుని రాజ్యములో స్థిరముగా ఉండుటకు అవకాశం కల్పించేదనని వాగ్దానం చేయుచున్నాడు. దేవుని ఆలయములో అనగా దేవుని నివాసములో స్తంభము వలె స్థిరముగా ఉండు అవకాశం ఉంటుంది. అట్టి విశ్వాసి పైన నూతన పేరు వ్రాసేదనని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని పేరు, నూతన యెరూషలేము పేరు, నా క్రొత్త పేరును వాని మీద వ్రాసేదను. అనగా విశ్వాస జీవితంలో ప్రభువు రాకడ వరకు నమ్మకముగా జీవించిన వారి పేరు స్థిరంగా నిలిచి ఉండునట్లు చేసేదనని, అటివారు దేవునికి క్రీస్తుకు ప్రియునిగా నూతన యెరూషలేము పరలోక రాజ్యములో నివసించు అర్హత ఆధిక్యత లభించునని ఈ సంఘమును గూర్చి ప్రభువు వాగ్దానం చేస్తూ వచ్చాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రభువా, ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ఉన్న బిడ్డలకు విడుదల మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్య సమస్యల చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. సుడిగుండం లాంటి సమస్యల్లో బాధపడుతున్న బిడ్డలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను. ప్రత్యేకంగా పరీక్షల కొరకు సిద్ధపడుతున్న మా ప్రియ యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డకు మంచి విజయాలు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. చదివినవన్నీ గుర్తుండగలుగునట్లుగా మంచి జ్ఞాపక శక్తి ప్రభువా మీరు దయచేయండి. రాస్తున్న ప్రతి పరీక్షలో మంచి విజయాన్ని పొందుటకు కావలసిన కృపను, జ్ఞానమును, శక్తిని మీరు దయచేసి మీరు మహిమ పొందాలని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.